తన భూమిలో ఉన్న తాటి చెట్లను కూలగొట్టిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరిన రాములు గౌడ్. తన భూమిలో తాటి చెట్లు కూలగొట్టిన వ్యక్తులపై తగు చర్యలు తీసుకోవాలని గంధమల్ల గ్రామవాసి కలకుంట్ల రాములు గౌడ్ పేర్కొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం గంధమల్ల గ్రామ శివారులో కల సర్వే నెంబర్ 542 మాకు భూమి ఉందని, అది వారి తాతల ఉమ్మడి ఆస్తులని, ఇంకా ఆ భూమిలో ఎలాంటి ఆస్తి పంపకాలు జరగలేదని, అట్టి భూమి కోర్టు తగాదాలో ఉండగా మా పాలివారు తాటి చెట్లను ఎలాంటి సమాచారం లేకుండా తొలగించారని పేర్కొన్నారు. అలాగే ప్రభుత్వం వారిపైన తగు చర్యలు తీసుకొని గౌడ సంఘానికి మరియు తనకు న్యాయం చేయాలని కోరారు.
నమస్కారం అండి. నా పేరు కలకుంట్ల రాముగౌడు, గ్రామం గంధమల్ల, మండలం తుర్కపల్లి, జిల్లా యాదాద్రి భువనగిరి. నాకు గంధమల్ల గ్రామంలో 542 సర్వే నెంబర్లో వ్యవసాయ భూమి కలదు. మా ఐదుగురు తాతల ఉమ్మడి ఆస్తి మేము సమానంగా పంచుకోలేదు. అది కోర్టు ఆర్డర్లో ఉన్నది. కావున మాకు తెలియకుండా కలకుంట్ల రాజు, కలకుంట్ల వీరేశము నా పొలంలో ఉన్నటి తాటి చెట్లను ఎక్సైజ్ శాఖ కానీ మాకు కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా నిర్దాక్షిణ్యంగా 15-20 తాటి చెట్లను కూల్చివేసినారు. కావున ఎక్సైజ్ శాఖ వారు తగిన చర్యలు చట్టపరమైన చర్యలు తీసుకోగలరని నా యొక్క మనవి. మరియు గంధమల్ల గ్రామ గీత కార్మికులకు న్యాయం చేయాలని, నాకు న్యాయం చేయగలరని నేను మీడియా మిత్రులను వేడుకుంటున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.